సింహరాశి వారికి ఏప్రిల్ 17, 18, 19వ తేదీల్లో జరిగేటువంటి శుభ అశుభ పరిణామాలు ఏమిటి, అలాగే ఏ దేవతారాధన చేయడం వల్ల సింహరాశి వారికి రేపటి రోజున ప్రతికూలమైనటువంటి అంశాలన్నీ అనుకూలంగా మారబోతున్నాయి అనేటువంటి పూర్తి అంశాల గురించి మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నామండమండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా సింహ రాశివారు మొట్టమొదటిగా మన ఛానల్ని చూసినట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో నచ్చినట్లయితే గనుక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇంకా కామెంట్ బాక్స్ లో ప్రతి ఒక్కరూ ఓం నమశివాయ అని కామెంట్ కూడా రాయండి. ఇక సింహరాశి వారి మనస్తత్వాన్ని గనక పరిశీలించినట్లయితే వీరు చాలా అంటే చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకిలా చెప్తున్నాను అంటే వీరు ఏ పనినైనా మొదలు పెడితే కనుక ఆ పనిని ముందుగా వీరు ఆపరన్నమాట. అంటే సింహరాశి వారు ఎవరైనా సరే వాళ్ళు ఏ వృత్తిలోనైనా ఎక్కడైనా ఉన్నా చిన్న బిజినెస్లు చేసుకునే వారికైనా కానివ్వండి, లేకుంటే ఇంకా లీడర్షిప్ క్వాలిటీస్ అనేటివి వారికి పుట్టుకతోనే వస్తాయన్నమాట అండి. అంటే దేన్నైనా కూడా తప్పు దగ్గర తప్పు అని ధైర్యంగా నిలదీస్తారు నమాట. అసలు వీరికి ధైర్యం పుట్టుకతోనే వస్తుందన్నమాట. ధైర్యలక్ష్మి అన్నట్లుగా ధైర్యం ఎక్కడ ఉంటుందో లక్ష్మీదేవి కూడా అక్కడే ఉంటుంది. కానీ వీరికి చిన్నప్పటి నుండి కొన్ని డబ్బు సమస్యలతో ఇప్పటి వరకు ఎన్నో రకాల ఇబ్బందులను పడుతూ వచ్చారు. ఇకపై చూసుకుంటే డబ్బు సమస్యలనే ఇప్పటికీ కొత్త సంవత్సరం ఉగాదికి కూడా దాటింది కాబట్టి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలోకి అడుగు పెట్టాం కాబట్టి ఇక నుంచి వీరి భవిష్యత్తు ఏ విధంగా ఉండబోతుందని చెప్పేసి మనం ప్రశ్నించుకుంటే గనుక గతంతో పోల్చుకుంటే ఇప్పటి వరకు చాలా బెటర్గా ఉండబోతుంది అన్నమాట. ముఖ్యంగా ఈ సింహరాశి వారు వృత్తిపరంగా కానీ ఉద్యోగ పరంగా కానీ వ్యాపారం చేస్తున్న వారికి, చిన్న చిన్న బిజినెస్లు చేస్తున్న వారికి, ఇంకా పెద్ద బిజినెస్లు చేస్తున్న వారు ఎవరైనా సరే, ఇంకా వ్యాపారం కానీ గవర్నమెంట్ జాబులు కానీ ఏ వృత్తి వాళ్ళకైనా కానీ వాళ్ళ యొక్క పని పట్ల వీరికి ఆర్థికంగా లాభాలు అనేటివి రాబోతున్నాయండి. అంటే మొదటి శుభవార్తని రాసి పెట్టుకోండి. ఎందుకంటే మీరు పెట్టుబడులు పెడతారు. వ్యాపారం అన్న తర్వాత పెట్టుబడులు పెట్టాలి. ఆ పెట్టుబడులు పెట్టే దగ్గర ఒక రూపాయి పెడితే 10 రూపాయలు రావాలి కదా మనకు. ఇక్కడి నుండి లాభం రాబోతుంది మీకు. ఖచ్చితంగా మీకు 10 రూపాయల లాభం అనేది తప్పకుండా అందుకోబోతున్నారు మీరు. ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. కాకపోతే చాలా జాగ్రత్త అనేది అవసరం అన్నమాట. ఎందుకు ఇలా చెప్తున్నాను అంటే ఎక్కడైతే బిజినెస్ బాగా జరుగుతుందో అక్కడ మోసం కూడా జరుగుతుంది. ఇంకా పార్ట్నర్షిప్స్ ఎక్కువగా నమ్మకండి. ఎందుకంటే మీరు ఈ విశ్వవసనామ సంవత్సరంలో తెలుసుకోవాల్సింది మనుషుల్ని నమ్మకుండా ఉండటం. అంటే అందరినీ నమ్మొద్దని కాదు, కొంతమంది ఉంటారు కదా, ఎవరు కూడా మీకు పరిచయమైన వాళ్ళు, పక్కనే ఉండేవాళ్ళు, ఇంకా వాళ్ళ మెంటాలిటీ ఏంటి, వాళ్ళ మనస్తత్వం ఏంటి, వాళ్లతో ఏ విధంగా ఉండాలి, ఎంతవరకు ఉండాలి, అంతవరకే ఆచితూచి అడుగేయాలి అన్నమాట వారితో. ఎందుకంటే ఇది మీకు యోగకాలం కాబట్టి, అంటే కలిసి వచ్చే కాలం. కష్టపడి కృషి చేసి ప్రతి ఒక్కరు కూడా సంపాదిస్తారు. కానీ అదృష్ట కాలం అనేది ఒకటి ఉంటుంది కదా, అదృష్ట కాలంలో మనకి ధనం అనేది కలిసి వస్తుంది. కాబట్టి అదృష్ట కాలాన్ని దయచేసి అసలు వదులుకోవద్దండి మీరు. ఎందుకంటే ఈ విషయాన్ని గుర్తుంచుకోండి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ, బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా ఇది యోగకాలం అన్నమాట. అంటే మీకు రూపాయి దగ్గర 10 రూపాయలు కలిసి రావచ్చు, లేకుంటే ఒక 100 రూపాయలు కలిసి రావచ్చు. అది ఉద్యోగస్తులకైనా ప్రమోషన్స్ వస్తాయన్నమాట. ఇంకా సాలరీలు పెరుగుతాయి. ఉద్యోగం లేని వారికి ఉద్యోగం కోసం గట్టిగా ప్రయత్నిస్తూ ఉంటారు కదా, ఉద్యోగం కోసం చదువుతూ ఉంటారు, వారికి ధనద్వారాలు అనేటివి తెరుచుకోబోతున్నాయి అన్నమాట. ఇప్పుడు కొత్త సంవత్సరంలో డబ్బు బాగా స్థిరంగా ఉంటుంది. మీ మీద మీకు చాలా అంటే చాలా మంచి అవకాశాలు వస్తున్నాయి అన్నమాట. యోగకాలమే సంపాదించుకునే కాలం. మీకు ఖచ్చితంగా మీరు గట్టి ప్రయత్నం చేస్తే మీరు ధనం కూడా పొదుపు చేసుకునేది కూడా చాలా ఎక్కువగా ఉందన్నమాట. ఇక మనుషులు మీ విషయానికి వస్తే పర్సనల్స్ ఏదైనా ఉంటే ఎవరితో చెప్పుకోవద్దండి. మీ యొక్క బలం ఏమిటి, మీ యొక్క బలహీనత ఏంటి ఎవరితో కూడా చెప్తే మటుకు ఇంటి గుట్టు బయటకు చెప్తే ఇంకా మీ పని అంతే. ఎందుకంటే ఎప్పుడు మనం ఎవరితోనైనా కానీ ఇక మన బాధని చెప్పుకుంటే మనం ఎదురుగా అంటే ఓదార్పుని ఇస్తారేమో. ఇప్పుడు భార్య భర్తలు ఇద్దరు గొడవ పెట్టుకుని స్నేహితుడే కదా అని చెప్పి వారితో చెప్తాం కదా, బంధువులే కదా, మన ఇంట్లో వాళ్లే కదా అని చెప్తాము. ఇంకాస్త రెట్టింపు అనేది అవుతుంది అన్నమాట. ఆ గొడవ అనేది మీకు అలా చెప్పడం వలన చుట్టుపక్కల వారికి చేరుతుంది. మీ గురించి చెడుగా మాట్లాడుకునే అవకాశాలు ఉంటాయి. స్నేహితులే కదా సలహాలు ఇస్తారని మనం అనుకుంటాం, కానీ వీళ్ళిద్దరి మధ్య గొడవ అయ్యిందంటే వారికి అంతే ఉండాలి. ఎందుకంటే నాకు మొన్న ఒక 1000 రూపాయలు అడిగితే లేదన్నాడు అని చెప్పి మీ మీదే అపోహలు వస్తాయి. మన స్నేహితులే కదా అని చెప్పి ఎవరితో కూడా మనం పర్సనల్ విషయాలు మనం చెప్పుకోకూడదు అన్నమాట. ఇంకా ఎవరిని కూడా గుడ్డిగా నమ్మొద్దండి. ఎందుకంటే అందరిని నమ్మి అందరూ మీ వాళ్లే అనుకుని గుడ్డిగా నమ్మితే మీ బలహీనతలు అన్ని తెలిసిపోతాయి. కనుక మీకు వీక్ నెస్ పట్టుకుంటారు అన్నమాట. ఇంకా మీ లైఫ్లో మీరు అనుకున్నారంట అంటే అనుకున్న మాట ఏది కూడా మీకు జరగనివ్వకుండా చేస్తారు. హేళన చేసే అవకాశం కూడా ఉంది కాబట్టి ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక కుటుంబం పరంగా చూసుకుంటే తప్పకుండా ఈ 3 రోజులు కూడా మీకు చాలా సౌఖ్యంగా ఉందన్నమాట. అంటే భార్యాభర్తల మధ్య మంచి అనుకూలత ఉంది. గతంలో కొన్ని సమస్యలు వచ్చాయి మీకు భార్యాభర్తలకు, కానీ సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. ఇంకా భార్యాభర్తలు అన్యోన్యంగా ఉండడానికి ఏదైనా కానీ అంటే అర్ధనారీశ్వరుని పూజ చేసుకుంటూ ఉండండి. అర్ధనారీశ్వరుని పూజ చేసుకోవడం వల్ల మీ ఇద్దరి మధ్య ఉన్న కలహాలు అనేటివి పూర్తిగా తగ్గుతాయన్నమాట. ప్రతి సోమవారం ఆవు నేతితో ఒక దీపం వెలిగించండి. అలానే ఉదయం ఈ సింహరాశి వారి సూర్యుడికి ఆర్జ్యం సమర్పించండి. మీకు ఎటువంటి దోషాలు ఉన్నా పోతాయి. భార్యాభర్తల మధ్య ఉన్న మంచి అన్యోన్యత దాంపత్యం ఏర్పడుతుంది. మీ మనస్తత్వం ఒకరికి అర్థం చేసుకోవడం, ఒకరి మధ్య ఒకరికి ప్రేమ పెరగడం ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. ఇప్పటికైనా ఈ 3 రోజులు ఎటువంటి ప్రాబ్లమ్స్ లేవు. చాలా హ్యాపీగా స్మూత్గా ఈ 3 రోజులు మీకు గడిచిపోబోతున్నాయి అన్నమాట. మంచి మంచి నిర్ణయాలు తీసుకునేటప్పుడు మీరు సంపాదించుకున్న పెట్టుబడులు పెట్టడానికి ఒకటికి 2 సార్లు ఆలోచించుకోండి. దానివల్ల మీకు ఎక్కువగా ఆలోచన అనేది ఇంకా దారి చూపిస్తుందన్నమాట. ఇక ఏ విషయం వచ్చినా సరే మీకు ఏదైనా మొదలు పెట్టాలి అనుకుంటే ముందుగా మీ భార్యకు చెప్పండి. మీ యొక్క ఇష్టాలను అయిష్టాలను తెలియజేయండి. మీకు యోగకాలం తప్పకుండా నడుస్తుంది. పిల్లలు చక్కగా చెప్పిన మాట వింటారు. మీకు ఏదైనా సమస్యలు ఉన్నా వాటికి తగ్గట్టుగానే వాళ్ళు ప్రవర్తిస్తారు. గతంలో కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు ఉంటాయి కదండి.